వెల్కమ్ టు అంకమ్ న్యూస్ సికింద్రాబాద్లోని గణపతి ఆలయంలో వినాయక చవితిని పురస్కరించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు ఆలయంలో గణపతికి నైవేద్యం సమర్పించి వేద పండితులు వేద మంత్రాలు చదివారు మాజీ మంత్రి మల్లారెడ్డితో పాటు దేవాదాయ శాఖ అధికారులు ప్రత్యేక పూజలో పాల్గొని మొక్కులు తీర్చుకున్నారు సికింద్రాబాద్ ఎస్వి ఫ్యాబ్రిక్స్ లిమిటెడ్ యజమాని సుభాష్ పురోహిత్ ప్రసాదాలు పంపిణీ చేశారు

నిరంతరం న్యూస్ కోసం ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ అంకం న్యూస్ ఛానల్